హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను కొయ్య తోటకూర నిలవ ఉండే కూర చేస్తున్నానండి. నేను ఇది మా పిల్లలకు కూడా యూఎస్ఏ పంపిస్తాను. ఇది చేసే విధానం చెప్తానండి. ఇది మా ప్రకాశం జిల్లా వీరన్నపాలెం కారంచేడు ఈ ఇంట్లో ఫేమస్ కూర అండి. కంపల్సరీగా భోజనాల్లో ఇదివరకు పెట్టేవారు. ఇప్పుడు పిల్లలకి ఇది చేయటం చేతకాక ఇది కొంచెం ఖర్చుతో కూడింది కూడా అండి, అందుకని పెట్టట్లేదు. అయినా పెడతారు ఇప్పుడు కూడా. ఇది చేసే విధానం చూపిస్తున్నానండి. ఫస్ట్ నేను పెద్ద ఉల్లిపాయ, చిన్నుల్లిపాయి కచ్చా బచ్చాగా మిక్సీ పట్టుకుంటానండి. దాంట్లో మెంతుపిండి, నేను ఒక్కసారే చెప్పాను కదండి, మెంతులు వేపించి పక్కన పెట్టుకుంటాను. మెంతుపిండి కొంచెం తక్కువ వేసుకోండి, మళ్ళీ చేదు వస్తుంది. ఈ రెండు మిక్సీ పట్టుకొస్తాను, చేసే ప్రాసెస్ చూపిస్తాను. ఈ తోటకూరను శుభ్రంగా 2-3 సార్లు నీళ్ళల్లో కడిగేసి ఇసుకుంటుందండి, కడిగేసేసి పక్కన పెట్టుకున్నాను. దీనికి చేసే ప్రాసెస్ చూపిస్తున్నాను. చింతపండు ఏ నీళ్ళలో నానబెట్టుకున్నాను చూడండి. మనం మామూలు కూరల్లో కన్నా కొంచెం ఎక్కువ వేసుకుంటాము. దీంట్లో ఇప్పుడు నేను చేసే విధానం, ఉప్పు వేసుకుంటున్నానండి, కూరకు సరిపోయేంత ఉప్పు, కారం కొంచెం ఎక్కువే పడుతుంది కారం, పసుపు, ఇందాకే మెంతిపిండి వేసుకున్నాం కదా, పసుపు. ఇది ఈ సీసాలో నేను ఆముదం తెచ్చుకుంటానండి. ఆముదం వంట ఆముదం అని అమ్ముతారు మనకి. వంట ఆముదం కంపల్సరీగా దీంట్లో ఉండాలి. నేను పప్పు కూరలో కూడా వేస్తాను ఆముదము. బట్టరు, కొంచెం నెయ్యి అండి. నెయ్యి దీనికి నెయ్యి ఎక్కువ పట్టిద్దండి కూరకి. చెప్పాను కదండి ఇది కొంచెం ఖర్చుతో కూడిన కూరని. పెద్దుల్లిపాయి, చిన్నుల్లిపాయి, మెంతులు మిక్సీ పట్టిందండి. ఈ చింతపండు దీంట్లో ఇలా పెట్టుకోవాలి. ఉప్పు మీరు తర్వాత అయినా వేసుకోవచ్చండి. నాకంటే కొంచెం అది ఎంత వేయాలో తెలుసు కాబట్టి నేను ఉప్పు వేసాను. మీరైతే ఉడికినాకైనా వేసుకోండి. ఫస్ట్ ఆకు ఎక్కువగా ఉంటుంది, ఉడికినాక తక్కువగా అనిపిస్తుంది కదా. ఇదిగోనండి, దీన్ని బాగా ఇట్లా కుక్కర్ని రెడీ చేసుకున్నాను. యాక్చువల్గా నేను విడిగా వండుతానండి, ఈరోజు టైం లేదు అందుకని కుక్కర్లో పెడుతున్నాను. విడిగా కూడా వండొచ్చు దీన్ని. ఇదిగోండి, ఆకుని మొత్తం పెట్టద్దు ఇలా. అసలు ఇది మా అబ్బాయికి అయితే ఎంతో ఇష్టం అండి. ఇట్లాంటివి వండినప్పుడు బాధ అనిపించిందండి, పిల్లలు ఇక్కడ దగ్గరలో లేరే అని. తప్పదు, కాలంతో పాటు మనం పోవాలి. పిల్లలిద్దరూ యూఎస్ఏలో ఉన్నారు. నేను, అంకులు, మాకు తోడు అప్పుడప్పుడు మా అమ్మ, మా అత్తయ్య కూడా కాలం చెందారు. మా అమ్మ కూడా పాపం ఎక్కువ మా అక్కే చూసుకుంటుంది, అప్పుడప్పుడు నేను చూసుకుంటాను. ఇదిగోనండి ఈ పేస్టు పెద్ద ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, మెంతుపిండి, ఆమదము, బటరు, నెయ్యి, ఉప్పు, పసుపు, కారము. కారం కొంచెం ఎక్కువే పట్టిద్ది. దీనికి పైన ఈ ఆకు ఇట్లా పెట్టాలి. ఒక్క నిమిషం గ్యాస్ వెలిగిద్దాము. ఒక్క నిమిషం గ్యాస్ వెలిగిస్తే ఆ ఆకు కొంచెం లోపలికి వెళ్ళిద్ది కదా, మిగిలింది కూడా పెట్టవచ్చండి. అంతలోకి కొంచెం నీళ్లు తీసుకుందాము. ఆ మిక్సీలోకి గిన్నెలో కలిపాం కదా, దాంట్లో చాలా అన్నీ ఉంటాయి, నెయ్యి, బటరు, ఆముదము. ఆముదం చాలా మంచిదండి, పిల్లలకి చాలా మంచిది. చూడండి లోపలికి వెళ్తుంది. కొంచెం లోపలికి వెళ్ళేదాకా ఆగితే ఆ కొంచెం ఇంకా కొంచెం ఆకుంది, అది పైన అంటే తోటకూర అడుగున, మధ్యలో తయారు చేసుకున్న పేస్టు, మధ్య పైన మళ్ళీ తోటకూర. ఒక్కసారి రెండు భోజనానికి వస్తే తెలుస్తుందండి. ప్రకాశం జిల్లాలో కారంచేడు వీరన్నపాలెం, మాది వీరన్నపాలెం. ఇది ఫేమస్ అండి. ఈ కూర అంటే అసలు మొహమాసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరికీ కుదరదు కూడా. ఇప్పుడు చూపిస్తుంటే ఇట్లా అనిపిస్తుంది కానీ ఇది కుదరదు, అంత తొందరగా కుదరదండి, ఇది టైం పట్టిద్ది. నేను పిల్లలకి దాదాపు కొనేటప్పుడు 10 రోజులు పడుతుంది ప్యాకింగ్ వెళ్ళేటప్పటికి, అయినా వాసన కూడా రాదండి. అప్పుడు నేను విడిగా వండుతాను. ఈరోజు చెప్పాను కదా టైం లేక కుక్కర్లో వండుతున్నానని.
ఇదిగోనండి, ఈ మిక్సీ కడిగిన నీళ్ళు, గిన్నె కడిగిన నీళ్ళు అన్నీ ఎక్కువ పోయొద్దండి, కొంచెం చాలు, అరగెద్ద చాలు, ఎక్కువ పట్టదు. మూత పెట్టేసేద్దాము. ఈ మిక్సీ మూత, కుక్కర్ మూత పెట్టడం చేతకాక సంవత్సరం పక్కన పెట్టానండి. తర్వాత షాప్ అతను చెప్తే అప్పుడు అలవాటు పడ్డాను. ఇది 3-4 విజిల్స్ రానిచ్చినాక సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుదామండి. కొంచెం ఉడకనిద్దాం బాగా. తోటకూర ఉడికింది చూపిస్తున్నానండి, చూడండి. ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాను, చాలకపోతే మళ్ళీ వేసుకున్నాను. ఇది బాగా మెదపాలండి. కొంచెం ఒక 2 స్పూన్లు కూర వేసుకుంటేనే చాలమ్మా, చక్కగా మనకి అన్నం కలిసిద్ది. కొత్తిమీర వేసుకున్నాము. కొత్తిమీర ఎక్కువ వేస్తున్నానండి. బాగా మెత్తగా మెదుపుతాను. యాక్చువల్గా ఇది కాదండి దీన్ని మెదిపే విధానం. ఇట్లా కింద కూర్చొని బాగా ఎంత మెదపగలిగితే అంత మెదపాలండి. ఉప్పు చాలా యాక్చువల్గా నాకు తెలిసి, అందుకని ఉప్పు డబ్బా కూడా పెట్టుకున్నాను. నెయ్యి దీనికి బాగా నెయ్యి పడాలండి, తిరగమాతకు కూడా నెయ్యి పడాలి. నాకు భోజనాలంటే మా పెళ్ళిళ్ళప్పుడు ముందుగానే చీరాల నుంచి గరువున ఉంటుంది తోటకూర, చాలా బాగుంటుంది గరువు తోటకూర. అది తీసుకొని వచ్చి ఒక రోజల్లా బాగు చేసి నులక మంచాలంటే నులక మంచం మీద ఆరబోసేవాళ్ళండి. ఏదన్నా తుక్కు చెదారం ఉన్నా నులకలోంచి బయటపడిద్దని, అంత ఫేమస్ అండి ఇది.
ఉప్పు చూస్తున్నాను, అసలు ఉప్పు లేదండి దీంట్లో, చాలలేదు. ఉప్పు పట్టిద్దండి బాగానే దీనికి. ఇందాక కొంచెమే కదా మనం వేసింది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాదాపు 2 నెలలైనా ఉంటుందండి ఈ కూర, తడి తడి తగలకుండా. ఇప్పుడు సరిపోయిందండి, బాగుంది. తిరగమాత పెట్టుకుందామండి. పాన్ పెట్టుకుందామండి. నెయ్యి వేసుకుందాము. దీనికి నెయ్యి నూనె కొంచెం పట్టిద్దండి, నెయ్యి ఎక్కువ నూనె కన్నా పట్టిద్ది, తప్పదు. ఈ కూరకి నిలవ ఉండాలన్నా రుచిగా ఉండాలన్నా దీనికి వేయాల్సిందే, ఏ పాళ్ళు వేయాల్సిందే ఆ పాళ్ళు వేయాల్సిందే. అప్పటికే నేను కొంచెం తగ్గించే వేస్తున్నాను. పిల్లలు చక్కగా పంపిస్తే, అమెరికా పంపిస్తే ఆమ్లెట్ వేసుకొని చక్కగా వారానికి ఒకసారి అన్న తింటారండి. ఈ మధ్యకాలంలో పంపించలేదు. మినప్పప్పు, ఆవాలు. యాక్చువల్గా మా అమ్మమ్మ వాళ్ళు జీలకర్ర వేయరండి. నేను చెప్పాను కదా, నేను ప్రతి ఒక్క దాంట్లో జీలకర్ర వేస్తానని. ఎండుమిరపకాయ, కరివేపాకు, దీంట్లో ఇంగువ వేయం, ఇంగువ వేస్తే బాగోదు.
ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇదిగోనండి, తిరగమాత వేసాను. ఇది 2-3 నెలలు ఫ్రిడ్జ్లో అయితే ఉంటుంది. బయట అయితే కనుక తడి చేయి తగలకుండా బాగా ఉడకబెడితే కనుక 20 రోజులైనా ఉంటుందండి. కానీ చేసే విధంలో చేయాలి. కొంతమంది చేసి అది పాడైపోయిందంటే, నాగేశ్వర ఆంటీ చెప్పింది చేసాము పాడైపోయిందంటే నేను చేయగలిగింది ఏం లేదు. కానీ ఇదైతే పాడవదు. ఇది బాగా ఉడకనిద్దాం కొంచెం. ఇది నిలవ ఉంటుంది కాబట్టి ఒక వేరే వేరే బాక్సుల్లో తీస్తానండి. దీనికి ఇద్దరు ముగ్గురికి పంపించాలి కూడా. ఇదిగోనండి, కొయ్య తోటకూర అంటాము. ఇది ప్రకాశం జిల్లా వీరన్నపాలెం కారంచేడు ఫేమస్ కూర అండి. ఇది నా ఉల్లిపాలెం కూడా వస్తుంది, వచ్చింది. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వర ఆంటీ. ఇది కొంచెం చేసే ప్రాసెస్ చూస్తే ఈజీగా అనిపిస్తుంది, కానీ కొంచెం జాగ్రత్తగా చేయాల్సిన కూర. ఇంకా కొంచెం ఆయిల్ పట్టి వేయాలి. నేను మరీ అంత ఆయిల్ ఎందుకులే, పార్సిల్ వేయట్లేదు కదా అన్న ఉద్దేశంతో తగ్గించాను దీనికి. ఓకేనండి, నమస్తే, మీ నాగేశ్వర ఆంటీ.